హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మా 5 రోజుల పెళ్లిలో భాగంగా ఈరోజు వచ్చేసి జీలకర్ర బెల్లం కార్యక్రమం అండి. యాక్చువల్లీ లాస్ట్ వీడియో చూసారు కదా, పల్లకీ సేవ. పల్లకీ సేవలో కొన్ని క్లిప్స్ మిస్ అయినవి, అవి ఈరోజే నాకు వచ్చాయి ఆ క్లిప్స్. సో ఆ క్లిప్స్ అన్నీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేనైతే ఏం ఎడిట్ చేయకుండా రా వీడియోనే పోస్ట్ చేస్తాను. అలాగే ఇంకా ఇక్కడ జీలకర్ర బెల్లము ప్రిపేర్ చేస్తున్నాము. సో దానికి కూడా ముందు మేము పసుపుతో అయితే స్టార్ట్ చేసాము. తర్వాత వచ్చేసి అంటే జీలకర్ర బెల్లము అప్పటికప్పుడు చేసుకోవచ్చు కదా అనుకుంటారు కదా, అవును చేసుకోవచ్చు. బట్ ఇది వచ్చేసి కళ్యాణం కదా, కళ్యాణంలో స్వామివారికే కాదు ఇంకా ఎవరైతే దంపతులు పాల్గొంటున్నారో వాళ్ళందరికీ కూడా జీలకర్ర బెల్లం మొత్తం కిట్ అంతా కూడా ఆ SOCTA వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో దానికోసం వచ్చేసి మేమైతే ఇక్కడ జీలకర్ర బెల్లము ప్రిపేర్ చేస్తున్నాం. ఆల్రెడీ తరంబ్రాలు కూడా ప్యాక్ చేసేసాం, చూసారు కదా ఫస్ట్ వీడియోలో. అలాగే ఇంకా పసుపు, కుంకుమ, తోరణాలు అవన్నీ కూడా ఆల్రెడీ అవన్నీ అయిపోయినవి. ఇంకా లాస్ట్కి వచ్చేసి కళ్యాణం ముందు రోజు జీలకర్ర బెల్లం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఈరోజైతే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఇంకా జీలకర్ర బెల్లం అయిపోయినాక మెహందీ కూడా ఉంది. కాకపోతే కిడ్స్ వరకు అయితే మెహందీ అంతా పెట్టుకున్నారు. అక్కడైతే జస్ట్ కోన్స్ ఎవరికి వాళ్ళు పెట్టుకున్నాం, ఎందుకంటే అంత టైం లేదు. అదే రోజు మళ్ళీ ఈవినింగ్ విగ్రహాల పూజ ఉంది. సో ఎందుకంటే మన వరకు వచ్చినాయి కదా విగ్రహాలు, సో ఆ విగ్రహాలకి పూజ చేయాలని చెప్పేసి ఇంకా ఆ రోజైతే ఇంకా మెహందీ చేసుకోవడం అవ్వలేదు. కిడ్స్కి అయితే చాలామంది పెట్టారు. యాక్చువల్లీ నా దగ్గర ఆ క్లిప్ లేదు, ఆ క్లిప్ ఉంటే అది కూడా యాడ్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే నార్మల్ కొంచెం జీలకర్ర బెల్లం అయితే మనం చేతులతో మిక్స్ చేయొచ్చు, బట్ అంతమందికి ఇచ్చేది కాబట్టి సో ఫస్ట్ అయితే కొంచెము బెల్లాన్ని క్రష్ చేసి జీలకర్రని క్రష్ చేసి చేసాము. ఇంకా తర్వాత దాన్నే తలా కొంచెం తీసుకొని చేస్తూ ఉన్నారు. ఇంకా యాక్చువల్లీ మనకి వాళ్ళు ఇచ్చిన విగ్రహాలు చూసారు కదా ఎంత ఉన్నాయో. సో ఆ విగ్రహాలకి సరిపోయినంత లైక్ వాళ్ళు చెప్పడం అయితే ఒక శనగ గింజ అంతా చేయమన్నారు, బట్ మేమైతే కొంచెం ఎక్కువే చేసాము, ఎందుకంటే మరి అంత చిన్న చిన్నగా ఇవ్వలేం కదా, అందుకని చెప్పేసి. యాక్చువల్లీ మేమైతే ఫస్ట్ వాటర్ కలపకుండా చేసాము. తర్వాత అయ్యవారిని అడిగితే కొంచెం వాటర్ వేసి యాడ్ చేయండి, ఎందుకంటే బ్రేక్ అవ్వకూడదు అని చెప్పేసి ఇంకా మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ రీప్యాక్ చేసాము. ఇంక ఇక్కడ వచ్చి చూపిస్తున్నాను కదా బాక్సులు, వాళ్ళైతే ఆ బాక్సెస్ కూడా సప్లై చేశారు. ఎందుకు అంటే దాంట్లో పసుపు, కుంకుమ, అలాగే తోరణాలు, ఇంకా వచ్చేసి జీలకర్ర బెల్లం, ఈ 4 ఐటమ్స్ ప్యాక్ చేసి ఇక్కడ మేము ప్యాక్ చేస్తున్నాం చూస్తున్నారా. సో ఈ 4 ఐటమ్స్ అయితే ప్యాక్ చేసి మనకి ఆ బాక్సెస్ కూడా ఇచ్చారు. మళ్ళీ విగ్రహాలకి కూడా సపరేట్ బాక్స్. సో ఇదైతే చాలా బాగుంది. ఈ సీతారాముల కళ్యాణం సిరీస్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thank you so much for watching. See you all in next video. Bye.